ఒక జింక దాహంతో ఒక నది దగ్గరికి వచ్చింది. నీళ్లు తాగబోతూ తల దించగానే దాని కుడివైపున ఒక వేటగాడు తుపాకీతో దానిపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అది గమనించిన జింక వెంటనే ఎడమ వైపున తిరిగింది. కాని అక్కడ ఒక ఆకలితో ఉన్న సింహం దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు జింక ముందు పెద్ద నది, కుడివైపు వేటగాడు, ఎడమవైపు సింహం, వెనకాల మాత్రం అడవిలో అగ్ని మంటలు వ్యాపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ప్రమాదమే. తాను ఎక్కడికి వెళ్ళినా చావు తప్పదని జింకకు అర్థమైంది. తన చేతిలో ఏమీ లేదని తెలిసింది. కాని ఆ క్షణంలో ఒకే ఆలోచన వచ్చింది, నాకు దాహముంది, కనీసం నీళ్లు తాగుదాము అని. అంతే, జింక నీళ్లు తాగడం ప్రారంభించింది. ఆ క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి పెద్ద వర్షం మొదలైంది. ఆ వర్షంతో అడవి మంటలు ఆరిపోయాయి. వర్షం కారణంగా వేటగాడి గురి తప్పి సింహంకి తాకింది. వెంటనే హ సింహం వేటగాడిపై దాడి చేసింది. దాంతో జింక ప్రాణాలతో బయటపడింది. ఈ కథ మన జీవితానికి చెబుతున్నది ఏమిటంటే, మన జీవితంలో కూడా కొన్నిసార్లు అన్ని వైపులా సమస్యలు వస్తాయి. వర్క్ ప్రెషర్, డబ్బు సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, కుటుంబ ఒత్తిడి, ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, మన చేతిలో ఉన్న పనిపై దృష్టి పెట్టడం. జింకలాగే మనం కూడా మన చేతిలో ఉన్నది చేయాలి. మిగతా బాధ్యత దేవుడికి, సమయానికి వదిలేయాలి.